Delhi subordinate services selection board వివిధ విభాగాలు మరియు స్వయంప్రతిపత్తి కలిగిన సంస్థల్లోని ఆరు వందల పదిహేను పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ పోస్టులలో inspector, statistical clerk, mason, assistant security officer, technical supervisor, Nayab Tahsildar, assistant accounts officer, surveyor, caretaker, forest guard మరియు ఇతర పోస్టులు ఉన్నాయి. అర్హతలు మరియు దరఖాస్తు ప్రక్రియ. పోస్టును అనుసరించి టెన్త్, ఇంటర్, డిగ్రీ లేదా పీజీతో పాటు పని అనుభవం అవసరం. పోస్టుల ఆధారంగా వయస్సు పద్దెనిమిది నుంచి ముప్పై రెండు ఏళ్ల మధ్య ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఈఎఫ్ఎం మహిళలకు ఫీజు మినహాయింపు ఉంది. అభ్యర్థుల ఎంపిక రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, పీఈటీ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా జరుగుతుంది. మరికొన్ని ఖాళీలు. Delhi subordinate service selection board మరో మూడు వందల ముప్పై నాలుగు పోస్టుల భర్తీకి కూడా దరఖాస్తులు కోరుతోంది. ఇందులో కోర్ట్ అటెండెంట్, రూమ్ అటెండెంట్ మరియు సెక్యూరిటీ అటెండెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు పదో తరగతి అర్హత ఉంటే సరిపోతుంది మరియు వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Website H T T P S D S S S B dot Delhi dot gov dot I N recruitment. ఎన్టీపీసీలో executive, physician పోస్టులు. NTPC లిమిటెడ్ పదిహేను ఎగ్జిక్యూటివ్ ట్రైనీ, హ్యూమన్ రిసోర్స్ మరియు ఇరవై ఫిజిషియన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టులకు డిగ్రీ, పీజీ లేదా ఎంబీఏ మరియు ఫిజిషియన్ పోస్టులకు ఎన్డీ లేదా డిఎన్బి అర్హతతో పాటు పని అనుభవం అవసరం. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లకు ఐదు వందలు రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఈఎస్ఎం మహిళలకు ఫీజు లేదు. Website H T T P S careers dot N T P C dot co dot I N recruitment. ఎన్ఆర్ఎస్సిలో apprenticeship. Hyderabad లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ NRSC వివిధ విభాగాల్లో తొంభై ఆరు అప్రెంటిస్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఇందులో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్, డిప్లొమా అప్రెంటిస్ మరియు గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ జనరల్ స్ట్రీమ్ పోస్టులు ఉన్నాయి.
అర్హత పోస్టును అనుసరించి బీటెక్, బీఈ, డిగ్రీ లేదా డిప్లొమా. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కు నెలకు తొమ్మిది వేలు రూపాయలు మరియు డిప్లొమా అప్రెంటిస్కు నెలకు ఎనిమిది వేలు రూపాయలు స్టైపెండ్ లభిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఎంపిక విద్యార్హతల్లో సాధించిన మెరిట్తో జరుగుతుంది. Website H T T P S W W W dot N R S C dot gov dot I N N R S C new career apply online dot P H P.